హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. So మనకు ట్వంటీ నైన్త్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదున శని అమావాస్య అనేది వస్తుందండి. సో నేను ఎప్పుడు కూడా నా కమ్యూనిటీ అందరికి కూడా new moon, full moon meditations చేయిస్తూ ఉంటాను. మీరు ఒకవేళ నేను కండక్ట్ చేస్తున్న శని అమావాస్య మెడిటేషన్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను యూట్యూబ్ లైవ్ చేస్తున్నాను twenty ninth March twenty twenty five. Timing వచ్చేసి ఎనిమిది గంటలు రాత్రి. సో మీరు నాతో పాటు లైవ్గా న్యూ మూన్ మెడిటేషన్ చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్ని జాయిన్ అవ్వండి. ఇకపోతే ఈరోజు మన యొక్క టెక్నిక్ ఏంటి అంటే చాలా ఈజీ టెక్నిక్. వన్ అనదర్ మనకు ఇంకొక చాలా powerful easy manifestation technique. So కొంతమంది ఏమంటూ ఉంటారంటే నాకు, మేడం నేను చేస్తున్నాను Manifestation కానీ నాకు ఆ ఎనర్జీస్ తెలియట్లేదు, నేను ఫీల్ అవ్వలేకపోతున్నాను, నాకు ఆల్రెడీ వచ్చేసినట్టుగా నేను ఊహించుకోలేకపోతున్నాను. సో మీరు కూడా నేను ఆల్రెడీ జరిగిపోయినట్టుగా నేను తీసుకోలేకపోతున్నాను మేడం, నా దగ్గర అసలు డబ్బులే లేవు కానీ మీరు డబ్బులు కావాలని ఊహించుకోమంటున్నారు, నా రిలేషన్షిప్లో ఎప్పుడు గొడవలే అవుతున్నాయి, మీరు నాకు బాగా ఉన్నాము అన్యోన్యంగా ఉన్నామని ఊహించుకోమంటున్నారు, నాకు అది రావట్లేదు ఎందుకంటే నేను పూర్తిగా నెగటివ్ ఎనర్జీస్లో ఉన్నాను, ఇలా చేయడం నాకు చాలా కష్టంగా ఉంది, నాకు రావట్లేదు, ఆ నెగటివ్ నుంచి బయటికి రావడానికి నాకు అస్సలు రావట్లేదు, ఇంకేదైనా Manifestation టెక్నిక్ చేస్తా అంటే నాకు ఇంకా ఎక్కువగా నెగటివ్ అనిపిస్తుంది. అలాంటి వాళ్ళ కోసం ఈరోజు యొక్క వీడియో అండ్ టెక్నిక్ అండి. సో ఈ టెక్నిక్లో మీ నెగటివ్ థాట్స్, మీ Manifestation ఎనర్జీ ఇంకొద్దిగా యాంప్లిఫై చేసుకోవడానికి నేర్చుకుందాం. దాన్ని మనం అంటాం drawing manifestation technique. So drawing manifestation technique అయితే నాకేంటి రాదు మేడం, నేనేం ఆర్టిస్ట్ కాదు, నేను పెద్దగా బొమ్మలు వెయ్యలేను. మనకు అక్కర్లేదండి, మనకు బొమ్మలు రావాల్సిన అవసరం లేదు, మనం ఆర్టిస్ట్ అయ్యాల్సిన అవసరం లేదు, పెయింటింగ్ కూడా వచ్చి ఉండాల్సిన అవసరం లేదు. బట్ ఈ టెక్నిక్ ద్వారా మీకు ఏదైతే అడ్డుగా నిలుస్తుందో, అంటే నేను ఊహించుకోలేకపోతున్నాను, నాకు ఎట్లా కావాలో నాకు కనిపించట్లేదు, visualisation చేసుకోలేకపోతున్నాను అన్న వాళ్ళకి ఈ యొక్క వీడియో అండి. సో ఈ టెక్నిక్ మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో డ్రాయింగ్ టెక్నిక్కి మీకు కావాల్సింది కొన్ని sketch pens, white papers. Sketch pens మీకు మీకు ఏ కలర్ యూస్ చేయాలనిపిస్తే ఆ కలర్ యూస్ చేయొచ్చు, ఈ ఈ కలరే అనేది ఏం లేదు. సో ఒక వైట్ పేపర్స్, కొన్ని వైట్ పేపర్స్ అంటే మీకు ఒకవేళ ఎక్కువ కోరికలు ఉన్నాయనుకో త్రీ ఫోర్ వైట్ పేపర్స్ తీసుకోండి, లేదు అంటే మీరు ఒక వన్ పేపర్ తీసుకొని మీ కోరికని డ్రాయింగ్ రూపంలో వేసుకోవాలి. సో ఎలా వేసుకోవాలి? సో స్టెప్ నెంబర్ వన్, మనం పేపర్స్ కలర్ స్కెచ్ పెన్స్ తీసుకుంటాం. Step number two, please first మీరు రాయండి, మన నాకేం కావాలి, నాకు జాబ్ కావాలి, నాకు పెళ్ళి జరగాలి, నేను కన్సీవ్ అవ్వాలి, నేను ప్రెగ్నెంట్ అవ్వాలి, నేను బిజినెస్లో ప్రతి నెల నాకు గ్రోత్ కనిపించాలి, నేను ఎక్కువగా కస్టమర్స్ని అట్రాక్ట్ చేయాలి, నా రియల్ ఎస్టేట్లో నేను ఎక్కువగా ప్లాట్స్ సేల్ చేయాలి. మీ కోరిక ఏదైతే ఉందో ఫస్ట్ అది రాయండి, అంతే. ఏం రాయనవసరం లేదు. కోరికను రాయండి. మీరు అఫర్మేషన్ రూపంలో రాయాలా, ఆల్రెడీ జరిగిపోయినట్టు రాయాలా, ఇదేం అక్కర్లేదు. మీకు ఏం కావాలో అది మాత్రమే రాయండి. ప్రతి నెల నా సంపాదన లక్ష రూపాయలు అంతే. నేను వన్ ల్యాక్ ఎర్న్ చేయాలనుకుంటున్నాను. నేను ఈ ఇయర్లో, ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నేను బిజినెస్ అనేది కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. నా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నేను ఇన్ని ప్లాట్లు అమ్మాలనుకుంటున్నాను. ఈ విధంగా మీరు చేయండి, రాయండి. రా ఇది రాసిన తర్వాత నెక్స్ట్ మనం వెళ్తాం డ్రాయింగ్ ఒక దానికి. సో థర్డ్ స్టెప్ వచ్చేసి డ్రాయింగ్. సో మీరు రాసిన కోరికకు మీకు ఏం కావాలి అనేది పాయింటర్ వైజ్ కూడా రాయొచ్చు. అంటే ఇప్పుడు పెళ్ళి కావాలి అన్న, జాబ్ కావాలి అన్న, job June twenty twenty five లోపల కావాలి, పెళ్ళి ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోపల జరగాలి, నా బిజినెస్లో ప్రతి నెల ప్రాఫిట్ ఎంత కావాలి, ప్రాఫిట్ అనేది లక్ష రూపాయలు నాకు ప్రాఫిట్ కావాలి, ఇలా స్పెసిఫిక్గా రాసుకుందాం. దీని రాసుకున్న తర్వాత స్టెప్ ఫోర్ వచ్చేసి మనము ఈ విధంగా డ్రాయింగ్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇవి ఇమేజెస్ మీకు అటాచ్ కూడా చేస్తానండి, మేబీ కనిపించకపోతే. సో ఇప్పుడు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనీ కోసం తీసుకుందాం. ఫర్ మనీ మనం ఇక్కడ మనకి ఎంత మనీ కావాలో అనేది రాస్తాం. నేను ఇక్కడ చిన్న అమౌంట్ తీసుకున్నానండి, పదివేలు అని తీసుకున్నాను. ఇక్కడ ఒక మనిషి పెట్టాను, అంటే నాకు ఆ మనిషి నుంచి ఆ డబ్బులు రావాలి, అన్స్టక్ అయిపోయింది, ఆ మనిషి నుంచి నాకు డబ్బులు రావాలి. సో నేను అమౌంట్ ఎంత రావాలనేది రాశాను, అక్కడ ఆ మనిషి వేశాను. మీరు ఇక్కడ ఇంకా కావాలంటే ఆ మనిషి పేరు కూడా రాయొచ్చు. రాసిన తర్వాత మీరు ఇక్కడ oh my god, thank you universe, I have got ten thousand rupees from so and so person. నేను ఇక్కడ రాశానండి. ఎగ్జాక్ట్లీ ఇలానే మనము డ్రాయింగ్ అనేది రాసుకుంటాం, రాస్తాం, అంటే మనం రిసీవ్ చేసుకున్నట్టు. సో ఎవరైతే ఊహించుకోలేకపోతున్నారో వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో మనము ఇలా బొమ్మ వేసుకొని ఇలా వాళ్ళు ఇచ్చేసినట్టుగా మనకు వాళ్ళు మనకి ఇస్తున్నట్టుగా మనము బొమ్మ వేసుకుంటున్నాం. అలానే మనము thank you universe, I love you universe అని మెన్షన్ చేస్తాం. ఈ విధంగా మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలన్నా, డబ్బు మీకు ఎవరి దగ్గర నుంచి అయినా రావాలంటే ఈ విధంగా మీరు డ్రా చేసుకోవచ్చు. మీ కంపెనీ నుంచి రావాలి అనుకుంటే మీరు ఒక కంపెనీ, ఒక బిల్డింగ్ వేసి ఆ కంపెనీ నేమ్ రాసి ఆ కంపెనీ నుంచి నాకు పిఎఫ్ అమౌంట్ వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అనేసి ప్లీజ్ do mention, అలా మెన్షన్ చేయొచ్చు మీరు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మా ఇప్పుడు ఎగ్జా ఎగ్జామ్స్ అవుతూ ఉన్నాయి. అందరు స్టూడెంట్స్ కూడా నాకు మార్క్స్ కావాలి, మంచి స్కోర్ కావాలి, మంచి పర్సంటేజెస్ కావాలి అంటూ ఉంటారు. సో ఫర్ గుడ్ మార్క్స్, ఇది నేను మనీ కోసం చూపించాను. రెండవ డయాగ్రామ్ వచ్చేసి గుడ్ మార్క్స్, అంటే మంచి రిజల్ట్, మంచి మార్క్స్ కోసం మనం ఎలా డ్రాయింగ్ టెక్నిక్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ స్కూల్ నేమ్ అంటే మీరు స్కూల్ నేమ్ అయితే స్కూల్ నేమ్, కాలేజ్ నేమ్ అయితే కాలేజ్ నేమ్, లేదు మీరు రాసిన ఎగ్జామ్ ఏదైనా ఉంది అంటే నీట్ ఎగ్జామ్ అవ్వచ్చు, ఎంసెట్ అవ్వచ్చు. సో అలాంటివి ఏవైనా ఎగ్జామ్స్ ఉంటే ఆ ఎగ్జామ్ పేరు రాస్తారు. తర్వాత మీ రిజల్ట్, నా my result twenty twenty five అని రాసుకోండి. ఇంగ్లీష్ ఇన్ని మార్క్స్, హిందీ ఇన్ని మార్క్స్, మ్యాథ్స్ ఇంత, సైన్స్లో ఇన్ని రావాలి.
అనేసి ఈ విధంగా డ్రా చేసుకోండి. అలానే ఇక్కడ ఒక చిన్నగా thank you universe, నాకు అద్భుతమైన స్కోరు, అద్భుతమైన మార్క్స్ నాకు అన్ని సబ్జెక్ట్స్లో వచ్చినందుకు I love you universe అనేది మనం చెప్తాం. దీన్నే మనం డ్రాయింగ్ టెక్నిక్ అంటాం. సో మీకు ఇక్కడ మనీ కోసం చూపించాను, ప్లస్ గుడ్ మార్క్స్ కోసం చూపించాను. అలానే మనం హెల్త్ గురించి రాయొచ్చు, రిజల్ట్స్ సారీ రిలేషన్షిప్స్ గురించి కూడా రాయొచ్చండి. సో నేను ఇక్కడ రిలేషన్షిప్ గురించి కూడా రాశాను. సో టూ టూ సినారియోస్ తీసుకుందాం. My love is my love life is beautiful అని రాశాను నేను ఇక్కడ. సో ఇక్కడ మనం బొమ్మలు వేసుకోవచ్చు అండి, అంటే సింపుల్ ఇలాంటి బొమ్మలు కూడా వేసుకోవచ్చు. మనకి పర్ఫెక్ట్ డ్రాయింగే రావాలి అనేది ఏం లేదండి. సో లవ్ లైఫ్, సో చూడండి నేను ఇక్కడ లవ్ లైఫ్ అంటే ఇక్కడ రెండు బొమ్మలు వేసేసాను. ఇక్కడ మీరు రాయొచ్చు, సో మీ పేరు, ఇక్కడ తన your partner పేరు రాయొచ్చు. So I'm so grateful for this beautiful relationship. So నా రిలేషన్షిప్ చాలా అద్భుతంగా, చాలా ప్రేమతో, చాలా హార్మోనియస్గా, అన్యోన్యంగా ఉన్నందుకు చాలా thank you. So మీరిద్దరూ కలిసి ఉన్నట్టు, మీరు ఎప్పుడు లవ్ షేర్ చేసుకుంటున్నట్టుగా మనము డ్రా చేసుకుంటాం. ఇంకొకటి వచ్చేసి మనము ఎవరైనా మనం ప్రపోజ్ చేస్తున్నాము, మనం చెయ్యాలి, లేదా ఆ వ్యక్తి మన కోసం రావాలి అనుకుంటే మీరు ఇలానే సేమ్ ఇక్కడ ఎలా అయితే నేను బొమ్మలు గీసానో ఇక్కడ కూడా బొమ్మలు గీసి మీరు ప్రపోజ్ చేస్తున్నట్టుగా లేదా అతను ప్రపోజ్ చేస్తున్నట్టుగానో రాసుకోవచ్చు. ఇక్కడ బొమ్మ మీరు గీసుకోవచ్చు. Oh my God, he proposed me, thank you universe, నాకు ఆ అబ్బాయి నాకు ప్రపోజ్ చేశాడు, thank you universe, I love you, I thank you. So ఈ విధంగా మనము డ్రాయింగ్ టెక్నిక్స్ వేసుకోవాలి. సో ఇలా డ్రాయింగ్ టెక్నిక్ వేసుకున్న తర్వాత ఇక్కడ మీరు వేసిన బొమ్మల్ని ఒక త్రీ మినిట్స్ అలానే చూస్తూ ఉండండి. Every day every day three minutes చూడండి. త్రీ మినిట్స్ చూసి, సో ఇక్కడ నేనేం చెప్పాను, oh my God he proposed me, నాకు ఇతను ప్రపోజ్ చేశాడు అన్నారు. సో నేను కళ్ళు మూసుకొని ఈ డ్రాయింగ్ని ఊహించుకుంటూ నేను దాన్నే త్రీ మినిట్స్ పాటు visualisation చేసుకుంటాను. అరే నాకు ఆ అబ్బాయి నా దగ్గరకు వచ్చాడు, ఆ అబ్బాయి నాకు ప్రపోజ్ చేశాడు అనేసి నేను ఊహించుకుంటాను. సో దీన్ని చేసిన తర్వాత మనకు ఇమేజెస్ రూపంలో ఈజీగా కనిపిస్తుంది. దీన్నే డ్రాయింగ్ టెక్నిక్ అంటారు. మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ అండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు మీ అన్ని కోరికలకి ఇలానే డ్రాయింగ్స్ వేసుకొని మీ మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా మీరు నిజం చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తుంది. అలానే నేను చేస్తున్న యూట్యూబ్ లైవ్లో మీరు పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో న్యూ మూన్ మెడిటేషన్, అమావాస్య మెడిటేషన్తో పాటు నేను మీ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ అన్నీ కూడా మీకు రెస్పాండ్ చేస్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో కలుద్దాం. Thank you.